Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి ఓవర్లాపింగ్ బ్లౌజ్ని సింపుల్గా ఎలా కుట్టొచ్చు అనేది అయితే చెప్తానండి. ఆల్రెడీ నేను ఈ బ్లౌజ్ కటింగ్ అయితే పెట్టేశాను. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. అలాగే ఏముందిలేని తీసి పారేయకండి, బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంటుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడైతే మనం ఎలా కుట్టాలి అనేది అయితే స్టెప్ బై స్టెప్ క్లియర్గా తెలుసుకుందామండి. ఒకసారి మీకు కటింగ్ వీడియో కావాలంటే ఛానల్లోకి వెళ్ళండి, దీని ముందు వీడియోనే మీకు కటింగ్ వీడియో ఉంటుంది. ఓకే
ఓకే ఫస్ట్ అయితే మనము బ్యాక్ పార్ట్ని ఎలా కుట్టాలో చూస్తున్నామండి. బ్యాక్ పార్ట్ బ్యాక్ ఓపెన్ వస్తుంది కాబట్టి విడివిడిగా ఉంటాయి కదా. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ యొక్క ఒరిజినల్ క్లాత్ తీసుకుని ఒరిజినల్ సైడ్ పైకి పెట్టి దానిపైన లైనింగ్ క్లాత్ని పెట్టుకుని ఫస్ట్ మనకి ఏదైతే వీ నెక్ ఉందో ఆ వీ నెక్ని స్టిచ్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర నుంచి కూడా నేను చూపిస్తున్న విధంగా కుట్టాలండి. ఒకవేళ మీరు హెమ్మింగ్ పట్టీ కనుక వెయ్యాలి అని అనుకున్నట్లయితే రైట్ సైడ్ అనేది కింది వైపుకు పెట్టి రాంగ్ సైడ్కి మీరు లైనింగ్ని అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనేంటంటే తిప్పి కుడుతున్నాను కాబట్టి క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి పెట్టుకుని దానిపైన లైనింగ్ని పెట్టి ఫస్ట్ ఆ వి షేప్ ఏదైతే ఉందో దానిని కుడుతున్నాను. ఓకేనా? ఇలా కుట్టిన తర్వాత నెక్ పార్ట్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి స్టిచ్చింగ్. ఓకే, ఇలా ఇక్కడ కొంచెం కట్ అయితే పెట్టుకోండి. పైన షోల్డర్ దగ్గరను ఈ చివరన నెక్ చివరను కూడా ఒక కట్ పెట్టుకుంటే నీట్గా ఫోల్డ్ అవుతుంది. ఇప్పుడు ఆ లైనింగ్ క్లాత్ని ఇలా పక్కకు పెట్టేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఈజీగా అనిపిస్తుంది అనమాట. మీరు స్కిప్ చేశారనుకోండి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడైతే లైనింగ్ని కింది వైపుకి ఫోల్డ్ పెట్టేసి ఈ నెక్ పార్ట్ దగ్గర టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒకవేళ మీరు దీనికి పైపింగ్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి, లోడింగ్ కూడా చేయొచ్చు. పైపింగ్ని ఎలా అయినా చేసుకోవచ్చు. నేను ఏంటంటే పైపింగ్ చేయకుండా లోడింగ్ చేసేస్తున్నాను అనమాట. ఓకే, ఇలా ఇప్పుడు ఈ చుట్టూ అంతా కూడా మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ క్లాత్ అంతా కూడా లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను బ్యాక్ పార్ట్కి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు కూడా కుట్టి రెడీ చేశాను అనమాట. ఓకేనా? ఈ విధంగా కుట్టు కుట్టి రెడీ చేసుకుని హుక్స్లు పట్టి కాజా పట్టి వేసేసుకుంటే మీకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఓకే, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. మీకు అర్థమవుతుంది కదా, ఈ షేప్ అనేది మీరు చూసుకుని ఫ్రంట్ని స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఫస్ట్ ఏంటంటే మనము ఫ్రంట్ పార్ట్లో కప్స్ పెట్టాలనుకుంటున్నాను కాబట్టి నేను ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి వేస్ట్ క్లాత్ అటాచ్ చేస్తున్నాను అనమాట. అర్థమైంది కదా మీకు? సరిపోకపోతే ఆ వేస్ట్ క్లాత్కి నేను చిన్న జాయింట్ వేసుకున్నానండి. ఇలా వేస్ట్ క్లాత్ పైన లైనింగ్ క్లాతేనండి, వేస్ట్ క్లాత్ అంటే.
వేస్ట్ క్లాత్ పెట్టి నీట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క ఒరిజినల్ సైడ్ అనేది పై వైపుకే ఉండేలాగా పెట్టుకుని ఒక స్టిచ్ చేసుకోవాలన్నమాట. సెట్ చేసుకున్న తర్వాత మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని వేస్ట్ చేసుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంతైతే ఉందో సేమ్ దాని లెవెల్కి ఆ వేస్ట్ క్లాత్ని అయితే కుట్టేసేయాలండి మెయిన్ ఫ్యాబ్రిక్కి. ఓకేనా? కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ అయినా పర్వాలేదు, వేస్ట్ క్లాత్ అయినా పర్వాలేదు, ఏదైనా సరే మెయిన్ క్లాత్తో సమానంగా వేస్ట్ అంతా కూడా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను మొత్తం అయితే స్టిచ్చింగ్ చేసేసానండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మిగతా వేస్ట్గా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసాను. ఇదే విధంగా మనం రెండు పీసులకి ఆ వేస్ట్ క్లాత్ని అటాచ్ చేసుకోవాలి. వేస్ట్ క్లాత్ అంటే లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసుకుంటే ఏంటంటే మనకి డబల్ లైనింగ్ లాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది అంతే, ఇంకేమీ లేదు. ఇదే విధంగా ఈ రెండవ పీస్కి కూడా అటాచ్ చేసుకోవాలి. అలాగే ప్రిన్సెస్ కట్ కదా, ఇది సైడ్ పీసెస్ ఉంటాయి కదా, సైడ్ పీసెస్కి కూడా మనము లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలన్నమాట, వేస్ట్ లైనింగ్. ఓకే, అర్థమవుతుంది కదా మీకు? అర్థం అవ్వకపోతే చెప్పండి, నేను ఇంకొక వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఈ సైడ్ పీసెస్కి కూడా నేను ఒక లైనింగ్ అయితే అటాచ్ చేసేసానండి. మీకు కటింగ్ వీడియోలో అయితే నేను డబల్ లైనింగ్ చూపించలేదు, ఎందుకంటే డైరెక్ట్గా మీరు ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టి లైనింగ్ క్లాత్ పైన కట్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడైతే మనము ఫస్ట్ కుట్టుకున్నటువంటి ఫ్రంట్ పార్ట్కి ఈ సైడ్ పీస్ని అటాచ్ చేసుకుంటున్నాం అనమాట. ప్రిన్సెస్ కట్ ఉంది కదా, ప్రిన్సెస్ కట్ని అటాచ్ చేసుకుంటాం అంతే. ఎప్పుడైనా సరే అండి మనము ప్రిన్సెస్ కట్ కుట్టేటప్పుడు సెంటర్ పీస్ అంటే నెక్ పార్ట్ ఉన్నటువంటి పీస్నేమో లాగ లా కొంచెం టైట్గా పట్టుకోవాలి. ఈ పైన సైడ్ పీస్ ఏదైతే ఉందో దానిని కొంచెం లూజ్గా వదులుతూ కుడితేనే మీకు కరెక్ట్గా వస్తుంది అనమాట. కొంచెం అటు ఇటులో కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా కప్ అనేది చక్కగా తేలుతుంది అనమాట. ఇదే విధంగా మనం రెండవ ఫ్రంట్ పార్ట్కి కూడాను ఆ ప్రిన్సెస్ కట్ సైడ్ పీస్ ఏదైతే ఉందో దానిని అటాచ్ చేసుకోవాలండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. అర్థం అవ్వకపోతే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఇంకొక వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, ప్రిన్సెస్ కట్ జాయింట్ వచ్చేసి డబుల్ స్టిచ్ వేసుకోవాలండి. డబుల్ స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఈ విధంగా రెండు కూడా కుట్టి రెడీ చేశాను కదా, మీకు నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ఇందాక మెయిన్ ఫ్యాబ్రిక్కి వేస్ట్ క్లాత్ అటాచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లైనింగ్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. మీకు కటింగ్ వీడియోలో చూపించిన లైనింగ్ ఇది ఇది కటింగ్ వీడియోలో ఈ క్లాత్ కటింగ్ చూపించాను అనమాట. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని మనం ఇందాక మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలాగైతే మెయిన్ ఫ్యాబ్రిక్కి సైడ్ పీస్ని అటాచ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా లైనింగ్ క్లాత్కి కూడా మనము సైడ్ పీస్ అటాచ్ చేసుకుంటున్నాం అంతే. కన్ఫ్యూజ్ ఏం లేదండి. ఇందాక చూపించింది మెయిన్ ఫ్యాబ్రిక్కి మనకి కప్స్ అనేటివి ట్రాన్స్పరెంట్గా కనిపించకుండా ఉండడం కోసం మాత్రమే ఒక లైనింగ్ని అటాచ్ చేసుకున్నాం అనమాట. మీకు అర్థమవుతుంది కదా.
లేదు మాకు కప్స్ కనిపించినా పర్వాలేదు, కనిపించవు, బాగానే ఉంటుంది, క్లాత్ కొంచెం దలసరిగానే ఉంది అనుకుంటే ఇందాక చూపించిన విధంగా నేను మీరు వేస్ట్ క్లాత్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకోని అవసరం లేదు. డైరెక్ట్ మీరు లైనింగ్ని పెట్టేసుకోవచ్చు. కప్స్ వద్దు అని అనుకున్నా కూడా మీరు జస్ట్ సింగిల్ లైనింగ్ ఇక్కడ నేను చూపిస్తున్న ఈ మెథడ్ ఇదొక్కటి కుట్టేసుకుని డైరెక్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేసుకున్నా సరిపోతుంది. ఓకే, ఇప్పుడు నేను లైనింగ్ క్లాత్కి కూడా ఈ పీసులను అయితే అటాచ్ చేసేస్తున్నానండి. రెండింటికి కూడా కుట్టి రెడీ చేస్తున్నాను. ఓకే, లైనింగ్ క్లాత్కి అయితే నేను ఈ సైడ్ పీసెస్ని కూడా అటాచ్ చేసేసానండి. ఇప్పుడు ఈ లైనింగ్ని మనము మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా అటాచ్ చేసుకోవాలి, కప్స్ ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా చూసేద్దాం. ఫస్ట్ మనం ఇందాక వేస్ట్ క్లాత్ అటాచ్ చేసుకుని రెడీ చేసుకున్న ఈ ఫ్రంట్ పార్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో అది తీసేసుకుని ఒరిజినల్ సైడ్ పైకి పెట్టండి, రాంగ్ సైడ్ కిందికి పెట్టుకుని దీనిపైన ఇప్పుడు మనం లైనింగ్ని పెట్టుకోవాలి. లైనింగ్ యొక్క రాంగ్ సైడ్ పైకి పెట్టండి. రాంగ్ సైడ్ అంటే జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ ఉండేది ఇలా పై వైపు ఉండేలాగా పెట్టుకుని ఫస్ట్ నెక్ పార్ట్ దగ్గర స్టిచ్ చేసుకోండి. తర్వాత ఈ ప్రిన్సెస్ కట్ జాయింట్లు ఉంటాయి చూసారా, మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ క్లాత్కి ఈ జాయింట్స్ కరెక్ట్గా ఉండేలాగా పిన్స్ పెట్టుకుని సెట్ చేసుకోండి. మీకు అప్పుడే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందండి, ఎక్కువ తక్కువ రాకూడదు. ఇప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుంచి నెక్ పార్ట్ కటింగ్ మనం ఏదైతే కటింగ్ చేసుకున్నామో షేప్ అంతా కూడా స్టిచ్ చేసుకుంటూ రావాలి ఒక పాదం వరుసన ఇలా. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇలా మొత్తం నెక్ పార్ట్ అంతా కుట్టేసిన తర్వాత అక్కడక్కడ టక్స్లు పెట్టండి. టక్స్లు పెడితే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. లైనింగ్ అనేది చక్కగా ఫోల్డ్ అవుతుంది కింది వైపుకి. పైపింగ్ కావాలంటే ఇప్పుడు ఆ మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ క్లాత్కి మధ్యలో మీరు పైపింగ్ కూడా పెట్టుకుని కుట్టేసేయచ్చండి. బట్ ఇక్కడ ఏంటంటే కస్టమర్ సింగిల్ సింగిల్గా ఉండాలి, పైపింగ్స్ వద్దు అన్నారు కాబట్టి నేను డైరెక్ట్ లోడింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇలా విడివిడిగా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ పక్కకు తీసేసుకుని ఓన్లీ ఆ లైనింగ్ క్లాత్ పైన మాత్రమే స్టిచ్ పడేలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఓకే, ఇలా టాప్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని ఇలా కింది వైపుకి ఫోల్డ్ పెట్టేసి పై వైపున మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన చివరికంతా ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఓకే, ఇలా పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ చివరి వరకు కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీనికి కప్ని అటాచ్ చేసుకోవాలండి. ఓకే, ఈ కప్స్ వచ్చేసరికి మనం మనం కుడుతున్నటువంటి బ్లౌజ్ యొక్క సైజ్ ఏదైతే ఉంటుందో ఆ సైజ్కి తగ్గ నంబర్ తీసుకోవాలన్నమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు ఫార్టీ సైజ్ బ్లౌజ్ అయితే ఫార్టీ సైజ్ కప్స్ని యూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కప్ని మీరు ఇలా నాలుగు సార్లు మడత పెట్టండి. అంటే ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా ఫోల్డ్ పెట్టి ఆ ఫోల్డింగ్ దగ్గర ఒక చిన్న టక్స్ ఇవ్వండి. టక్స్ ఇచ్చిన తర్వాత మీకు కరెక్ట్గా ఈ పాయింట్ అనేది చూసుకోవాలన్నమాట. ఓకే, ఈ ప్రిన్సెస్ కట్ పాయింట్ చూసుకుని ఈ పాయింట్ దగ్గర ఇలా ఫింగర్తో నొక్కి పట్టండి. నొక్కు పట్టేసి చూడండి.
ఈ రాంగ్ సైడ్ వైపు నుంచి ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్లో ఇలా ఒక స్టిచ్ చేసేస్తే సరిపోతుంది. చాలా సింపుల్ అండి కప్పు కుట్టడము. ఓకే, ఇలా కప్ని అయితే అటాచ్ చేసుకున్నాం కదా. అలాగే రెండవ పీస్కి కూడా సేమ్ ఇదే విధంగా కప్ని అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చుట్టూ అంతా కూడా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్ రెండింటిని కలిపి స్టిచ్చింగ్ చేసుకుని ఏమన్నా హెచ్చు తగ్గులు అట్లా అనిపిస్తే నీట్గా కట్ చేసుకోండి. ఇదే విధంగా మనం రెండో వైపు ఫ్రంట్ పార్ట్ని కూడా కుట్టుకుని రెడీ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను రెండింటిని కూడా కుట్టి రెడీ చేసేసానండి. ఓకే, ఇప్పుడు మనం రెండు ఫ్రంట్ పార్ట్లని తీసుకుని సైడ్ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ సైడ్ ఎడ్జెస్ని ఇలా కరెక్ట్గా ఉండేలాగా పెట్టుకోండి. మీకు ఎటువైపుది పైకి కావాలనుకున్నా పెట్టుకోవచ్చండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా నేను ఒకదాని మీద ఒకటి నీట్గా సెట్ చేసుకున్న తర్వాత ఇలా జాయింట్ చేస్తున్నాను. ఓకే, ఇలా మనం కటింగ్ కరెక్ట్గా ఫాలో అయితే స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గానే వస్తుందండి. ఎక్కువ తక్కువ అట్లా ఏమీ రాదు, నీట్గా వస్తుంది. ఈ కింది వైపున కూడా క్లోజ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇక్కడ కూడా పైపింగ్ చేయొచ్చండి. ఇందులోనే మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంటుంది, సైడ్ థ్రెడ్స్ వచ్చి అది కూడా ఉంటుంది అనమాట. అంటే ఏం లేదు, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి అటు ఇటు థ్రెడ్స్ వచ్చేస్తాయి. ఈ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టకుండా విడివిడిగా ఉంటాయి అన్నమాట. వాటిని ఏంటంటే మనం తిప్పి వెనక్కి తిప్పి మళ్ళీ ఫ్రంట్కి తిప్పుకుని కట్ కట్టుకోవాలి, టై చేసుకోవాలి. ఓకే, ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఫ్రంట్ బెల్ట్ని అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ బెల్ట్ అంటే నడుం బెల్ట్ ఉంటుంది కదా, ఫినిషింగ్ స్టిచ్, అది చేసేసుకోవాలి. మనం బ్యాక్ బెల్ట్ ఎలా అయితే వేస్తామో ఈ ఫ్రంట్ బెల్ట్ కూడా సేమ్ అంతే అన్నమాట. ఈ ఫ్రంట్ బెల్ట్ కోసము ఒక టూ ఇంచెస్ లేదా one and half inch width తోటి ఆ ఫ్రంట్ నడుము లూజుకు సరిపోయినంత పొడవుతోటి ఒక స్ట్రైట్ పీస్ అయితే మనం తీసుకోవాలి. తీసుకుని ఆ పీస్ని ఒక ఫోల్డింగ్ ఉండేలాగా పెట్టుకుని ఈ నడుముకైతే మనం జాయింట్ చేసేయాలన్నమాట. ఓకే, ఇలా ఇలా కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోవచ్చు. తర్వాత ఆ పీస్ని ఇలా పక్కకు పెట్టేసి ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఓకే, టాప్ స్టిచ్ తర్వాత వేస్ట్ క్లాత్ కట్ చేసేయండి. ఇప్పుడు దీనిని ఇలా ఫోల్డ్ పెట్టేసి రాంగ్ సైడ్ వైపుకి ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ చేసుకున్నట్లయితే ప్రిన్సెస్ కట్ అనేది మనకి ఫ్రంట్ షేప్ కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. జారిపోవడము లేదా పైకి తేలిపోవడము అట్లా లేకుండా నీట్గా స్టిఫ్గా ఉంటుందన్నమాట ఫ్రంట్ పార్ట్ కూడా.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి, నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం షోల్డర్ జాయింట్ అయితే చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ పైన ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని షోల్డర్ జాయింట్ మనం నార్మల్గా అన్ని బ్లౌజెస్కి చేస్తాం కదా, సేమ్ అలాగే షోల్డర్ జాయింట్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను షోల్డర్ జాయింట్ తర్వాత నార్మల్గా అన్ని బ్లౌజెస్కి వేసినట్లుగానే హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసానండి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకోవడమే. సైడ్ జాయింట్ కూడా ఇంకంతా కూడా నార్మల్ బ్లౌజ్కి చేసినట్టుగానే ఉంటుంది, ఎందుకంటే మార్పులేమి ఉండవన్నమాట. ఎటొచ్చే ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంతే. కటింగ్ కరెక్ట్గా చేసుకుంటే డిఫరెంట్ ఏమి ఉండదులేండి. సైడ్ జాయింట్ అంతా ఇంకా మనం ఎప్పుడు చేసేలాగే ఉంటుందండి, మార్పులేమి ఉండవు. సైడ్ ఈ కింది వైపు ఎడ్జ్లను ఇలా సమానంగా పట్టుకుని చివరన గట్టిగా రఫ్ చేసేయడమే. ఇప్పుడు హ్యాండ్ యొక్క ఈ ఎగ్జాక్ట్ మార్కింగ్ ఏదైతే ఉంటుందో అదే మార్కింగ్ నుంచి అదే లెవెల్లో కింది వరకు కుట్టేసుకుంటే మనకి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. ఈ చివరన కొద్దిగా హెచ్చు తగ్గులు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా రెండు మనము పట్టుకునేటప్పుడు ఈక్వల్గా పట్టుకుని ఫ్రీగా కుట్టినట్లయితే కరెక్ట్గా వస్తుందన్నమాట సైడ్ జాయింట్, భయపడక్కర్లేదు. ఓకే, ఇదే విధంగా మనం రెండో వైపున కూడా సైడ్ జాయింట్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను రెండు వైపులా కూడా సైడ్ జాయింట్ చేసేసి ఫైనల్గా మన ఓవర్ లాపింగ్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది అనమాట. చూసారా ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ కరెక్ట్గా ఉంటుందండి. స్టెప్ బై స్టెప్ మీరు కనుక ఫాలో అయ్యి ట్రై చేసినట్లయితే. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.